నమస్కారం. జనవరి రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశి వారి జీవితంలో బాధ్యతల్ని తీసుకువచ్చిన నెల. నెల మొదట్లో రవి భగవానుడు dhanassu రాశిలో ఉండడంతో మీ వృత్తి, ఆరోగ్యం, రోజువారీ క్రమశిక్షణపై ఫోకస్ మీరు పెంచుకుంటారు. మీ దినచర్య ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంతే మీ మానసిక స్థిరత్వం కూడా బలపడుతుంది. పని ఒత్తిడి ఉన్నా క్రమశిక్షణతో వ్యవహరిస్తే వ్యవహరిస్తే మీరు పరిస్థితి మీ వైపు తిప్పుకోగలుగుతారు. జనవరి పద్నాలుగు తర్వాత రవి భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించగానే దృష్టి పూర్తిగా మారిపోతుంది. ఇప్పుడు ఫోకస్ అంతా భాగస్వామ్యాలు, వివాహం, బిజినెస్ రిలేషన్షిప్స్ బాగా కీలకంగా మారతాయి. నేను ఏం ఫీల్ అవుతున్నాను అనే దానికంటే మన ఇద్దరం కలిసి ఏ నిర్ణయం తీసుకోవాలి అన్న ప్రశ్న అట్లా వేసుకోవడం చాలా మంచిది. ఈ దశలో బహిరంగంగా మాట్లాడడం, బాధ్యతలను పంచుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యపరంగా చూస్తే భావోద్వేగ ఒత్తిడే ప్రధాన కారణంగా కనిపిస్తుంది. మీనరాశిలో Shani ఉండడంతో లోపల చెప్పుకోలేని భారం మోస్తూ ఉంటారు. అందుకే రోజు కొద్దిసేపు సూర్యకాంతిలో ఉండడం, నడక, ధ్యానం లేదా డైరీ రాసుకోవడం ఇట్లాంటివి మీకు అద్భుతంగా పనిచేస్తాయి. విద్యార్థులకి ఇది క్రమశిక్షణతో ఉండమని చెప్పే నెల. గ్రూప్ స్టడీ, గైడెన్స్ తీసుకోవడం, పాత టాపిక్స్ రివిజన్ చేయడం మంచి ఫలితాలను ఇస్తాయి. మొత్తం మీద కర్కాటక రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరు మీకు భావోద్వేగం, మేధస్సు, బాధ్యత ఇవన్నీ ఉంటే మాత్రం స్థిరత్వం అనేది మీకు తప్పకుండా తీసుకొచ్చే నెల అవుతుంది. మీరు మీ అవసరాలు, ఇతరుల అవసరాలని రెండింటిని సమతుల్యం చేయగలిగితే దీర్ఘకాలిక శాంతి మాత్రం మీదే. మీరు కర్కాటక రాశి వారి అయితే తప్పక కామెంట్ చేయండి.